నా పేరు కొట్టాల యాదగిరి ముదిరాజ్. నేను తెలంగాణ జాగృతి రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికలు ఏదైతే ఉందో, తెలంగాణ జాగృతి పోటీ చేయాలనుకుంటుంది. కవితక్క గారి ఆదేశాల మేరకు 116 మున్సిపాలిటీల్లో మరియు 7 కార్పొరేషన్లో వారి ఆదేశాల మేరకు సింహం గుర్తుపై పోటీ చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి నిర్ణయం తీసుకుంది. మరి అదేవిధంగా ఈరోజు ఎక్కడెక్కడైతే మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరుగుతున్నాయో మరి తెలంగాణ జాగృతి అభ్యర్థులు మరి ఖచ్చితంగా నిలబడి విజయం సాధిస్తారన్న నమ్మకం గిట్ల మాకుంది. తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే ఎండనగా వాననగా పోరాటాలు చేసారో మరి అదే ఉద్యమకారులు ఈరోజు తెలంగాణ జాగృతిలో కార్యకర్తలు, లీడర్లు అన్న విషయాన్ని ఇట్లా మర్చిపోవద్దు. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఉద్యమాలు మాకు కొత్త కాదు, ఉద్యమాలు మాకు చాలా పాతవి. ఉద్యమం చేస్తేనే ఏదైనా సాధించుకుంటామని చెప్పేసి తెలంగాణ సాధించుకున్నప్పుడు అదే స్ఫూర్తితోని ఈరోజు తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కవితక్క గారు ఈ రాష్ట్రం మొత్తం తెలంగాణ జాగృతి జనం బాట అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకొని వేయడం మీ అందరికీ తెలుసు. సమస్యల మీద పరిష్కారం గురించి ఈ రాష్ట్రం అంతా తిరుగుతున్న విషయాన్ని ఇట్లా తెలుసు. మరి అందులో వచ్చిన విషయాల్లో పరిష్కారాల గురించి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న విషయం గిట్లా తెలుసు. మరీ ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ ఎలక్షన్ల గురించి చెప్పాలంటే, మరి ఏదైతే ఈ రాష్ట్రం తెలంగాణ వచ్చిన తర్వాత సామాజిక న్యాయం జరుగుతుందని అందరూ ఎంతో కలగన్నారు. కానీ అలాంటి సామాజిక న్యాయం ఏ ప్రభుత్వంలో జరగలేదు, ఇక జరగదు అన్న ఉద్దేశం ఇట్లా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలలో ఉన్నది. ఎందుకంటే మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ సామాజిక న్యాయం మాత్రం ఎక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా ఏ రాజకీయ పార్టీని తీసుకున్నా సామాజిక న్యాయం మాత్రం జరుగుతలేదు. మరీ ముఖ్యంగా తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ భౌగోళికంగా ఏర్పడ్డం తప్ప సామాజికంగా మాత్రం సామాజిక న్యాయం మాత్రం జరగలేదన్న దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మరి ఈరోజు సామాజిక న్యాయంని దృష్టిలో పెట్టుకొని సామాజిక న్యాయమే, సామాజిక తెలంగాణనే లక్ష్యంగా చేసుకొని మరి కవితక్క గారు తెలంగాణ జాగృతిని ఎట్లయితే ఈరోజు ప్రజల్లో తీసుకెళ్తున్నారో మరి మున్సిపాలిటీలో ఇట్లా మరి ప్రతి ఒక్కరూ మరీ ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలి. సామాజిక న్యాయం జరగాలంటే అది కేవలం తెలంగాణ జాగృతితోనే మాత్రమే జరుగుతుందని చెప్పి మేము నమ్మి మరి ముఖ్యంగా ఈరోజు మా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ జాగృతిలో అభ్యర్థులు మరీ ముఖ్యంగా ఉద్యమకారులకు, తెలంగాణ ఉద్యమకారులకు, దగాబడ్డ బిడ్డలకు, అణచబడిన బిడ్డలకు, అణగారిన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, మరి అగ్రవర్ణ పేదలకు మరి మొత్తం ఇట్లా సామాజిక న్యాయం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ రేపు తెలంగాణ జాగృతి స్థాపించబడ్డదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా గజ్వేల్ మున్సిపాలిటీ మీద, తూప్రాన్ మున్సిపాలిటీ మీద తెలంగాణ జాగృతి జెండా ఎగరడం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మా అభ్యర్థులను మరి ఎంత అయినా సరే కష్టపడి ఖచ్చితంగా వాళ్ళని గెలిపించుకుంటామని చెప్పేసి ఇలా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. జై.